ఓం నమః శివాయ. నమో కాలభైరవాయ నమః. నమో రాజమాతాంగీదేవి నమః. Vidhata tv ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ప్రార్థిస్తూ మీ విశ్వసాయి గురూజీ. డిసెంబర్ 23న జరగాల్సినటువంటి మన కాళభైరవ జయంతి విశాఖపట్నంలో తుఫాను కారణంగా జనవరి 7కు వాయిదా పడింది. మొన్న శుక్ల అష్టమి నాడు జరుపుకున్నాం 7వ తేదీన. చాలా మనం అనుకున్నటువంటి శ్రీకాళహస్తి పండితులు అలాగే శృంగేరి పీఠం నుంచి రావటం చాలా చాలా ఒక్క మాటలో చెప్పాలి అంటే మహదానందంగా జరిగింది, అద్భుతంగా జరిగింది. భక్తులందరూ కూడా పరవశించిపోయారనే చెప్పాలి. ఆ రోజు భైరవుడు ఆ నామం తలిస్తేనే మనకి భయాలన్నీ పోతాయి, అభయాలు వస్తాయని చెప్పేసి చెప్తారు. ముఖ్యంగా మన కాలచక్రాన్ని మనం అటు ఇటు వెళ్ళిపోతూ ఉంటే పట్టుకొని నడిపించేవాడే భైరవుడు. అందుకే ఆ భైరవ నామాన్ని తలుచుకున్నట్లయితే అందరి దేవతల్ని తలుచుకున్నట్టే. అలాగే ఆ రోజు ఒక సంకల్పం, ఆల్రెడీ ఒక పునాది కూడా కట్టాము కాలభైరవ టెంపుల్ కోసం. మనం ఎలా అయితే పీఠం చూపించేటప్పుడు మీకు ఈ హోమాలు రాజమాతాంగిదేవి, మానసాదేవి, భైరవుడు, భైరవి మాత, స్ఫటిక శివలింగం, సంకటహర గణపతి, ఇలా ఈ యొక్క మూర్తులతో మనం దేవాలయాన్ని కూడా నిర్మించబోతున్నాం. పాలరాత విగ్రహాలయాన్ని తీసుకుంటున్నాం. ఇది వారు కూడా పండితులు దానికోసం ఆశీర్వచనాలు కూడా ఇవ్వటం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ దేవాలయ నిర్మాణంలో మీ వంతుగా కూడా మీ యొక్క పాత్రను పోషించవచ్చు. మీరు కూడా ఒక అద్భుతమైనటువంటి మహత్తర అవకాశాన్ని ఉపయోగించుకోవటానికి ఒక అవకాశం ఉంది. ఈ దేవాలయ నిర్మాణంలో మీ భాగస్వామ్యాన్ని కూడా నేనైతే కోరుతున్నాను, ప్రార్థిస్తున్నాను. ఎవరైనా మీకు అవకాశం ఉన్నంత వరకు మీరు ఇందులో ఒక భాగస్వాములు కండి ఈ దేవాలయ నిర్మాణంలో. తప్పకుండా ఆ స్వామివారు, అమ్మవారు మీకు ఆశీస్సులు ఉంటాయి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కు మీరు ఈ దేవాలయ నిర్మాణం కోసం అని పెడితే వివరాలు తెలియజేస్తారు. దాన్ని బట్టి మీరు ఆ అకౌంట్కి మీరు అనుకున్నటువంటి అమౌంట్ని పంపించగలరు.
అలాగే మరి యాజ్ యూజువల్గా మన పీఠంలో మరల రేపు అమావాస్య నుంచి కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. అమావాస్య నాడు రాజశ్యామల సహిత మహాకాల భైరవ హోమం జరుగుతుంది. భక్తులు మీ యొక్క ఇబ్బందులు కానీ, మీ యొక్క ఈతి బాధలు కానీ, కష్టాలు కానీ ఏదున్నా సరే ఈ హోమంలో పరోక్షంగా పాల్గొన్నట్లయితే తప్పకుండా మీకు అద్భుతమైనటువంటి పరిష్కారం లభించగలుగుతుంది. ఈ హోమంలో పరోక్షంగా పాల్గొనే వారికి ప్రసాదం, విభూది కూడా అందజేయబడతాయి. అలాగే మీ గోత్రనామాల వీడియో కూడా అందజేయబడుతుంది. ఇక అన్నిటికంటే ముఖ్యంగా ఈ కార్యక్రమం అయిన తర్వాత అన్నప్రసాద సేవ. ఏ మంచి కార్యక్రమం చేసినా, ఏ దైవారాధన చేసినా లేనివాడికి అన్నం పెట్టినట్లయితే ఇంకా మంచి ఫలితాలు అనేవి వస్తాయి. మనం ముఖ్యంగా అన్నప్రసాద సేవకు కూడా ఇంపార్టెన్స్ ఇస్తున్నాం. ఇవన్నీ జరుగుతాయి. మీరు ఎవరైనా సరే అంటే 29వ తేదీ బుధవారం మనకి ఈ హోమం ఇక్కడ జరుగుతుంది మన పీఠంలో. పరోక్షంగా పాల్గొనే భక్తులు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్నటువంటి నెంబర్కి మీరు హోమం కోసం అని పెట్టినట్లయితే మీకు వివరాలు కూడా తెలియజేయబడతాయి. మరి ఇంత అద్భుతమైనటువంటి కాలభైరవ జయంతి కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరికీ కూడా నేను చెప్పినట్లుగా మీకు కరుంగల్లి మాలలు కానీ, అలాగే కొంతమంది ఆ మహాకాళభైరవ యంత్రాన్ని కూడా లిఖించిన యంత్రాన్ని కూడా పంపించారు. వారికి త్వరలోనే పోస్టల్లో కూడా అన్నీ అందజేయబడతాయి ప్రసాదాలతో పాటు. అందరూ కూడా బాగుండాలని, ఆ భైరవుని ఆశీస్సులు ఉండాలని మరలా కోరుకుంటూ మరి మన వీడియోలు మీకు నచ్చుతాయనే భావిస్తాను. ఒక్కసారి మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక్క మాట ఏమిటంటే, చాలామంది గురువుగారు పరిహారాల సంగతి ఏమిటని అడుగుతున్నారు. అంటే నాకు అర్థమైంది ఏంటంటే, మీరు వీడియో పూర్తిగా చూడట్లేదు. మీరు వీడియో పూర్తిగా చూస్తే ప్రతి ఈ పక్షం రాశి ఫలాలకి పరిహారాలు ఇస్తున్నాను. ఆ మంత్రం చదువుకుని నేను చెప్పినట్లుగా చేస్తే మంచిగానే ఉంటుంది. అందువలన వీడియో చివరి వరకు చూడండి, పరిహారాలు మీకు కనిపిస్తాయి. మరొక్క మాట ఏమిటంటే, భైరవ శక్తి ఛానల్ ఉంది. త్వరలోనే అందులో ఒక దైవ సాధన, అంటే మన భైరవ సాధన ఎలా చేయాలి ఏమిటనే విషయాల మీద ఇంటర్వ్యూస్ కూడా రాబోతున్నాయి.
మీరందరూ కూడా త్వరగా ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరూ చూస్తే ఇంకా బాగుంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. Makara Rasi జనవరి 16 నుంచి 31 వరకు మకర రాశి వారికి సూచనలు. మీరు ఒక విజయం సాధించాలంటే ఎందుకో ఒక తెలియని లేజినెస్ మీలో కనిపిస్తూ ఉంటుంది. తర్వాత చూద్దాం, రేపు చేద్దాం, తర్వాత వారిని కలుద్దాం, ఇలాంటి లేజినెస్ అనేది తగ్గించుకుంటే మీరు అద్భుతాలను మాత్రం సృష్టించగలుగుతారు. అలాగే ఎవరికైనా ఒక అవసరం ఉందంటే వారిని ఆదుకోవటంలో కూడా ముందుంటారు. ఇక మనం 16 నుంచి ఫలితాలను చూసుకున్నట్లయితే మొదటి 7 రోజులు 16 నుంచి 23వ తారీఖు వరకు కూడా బుధుడు వ్యయంలో ఉండటం వలన మీ రాశికి కొద్దిగా సాధారణమైనటువంటి ఫలితాలు చూడాల్సి ఉంటుంది. అలాగే తర్వాత అంతా బాగానే ఉంటుంది. ఇక చిన్న చిన్న విషయాలను మాత్రం చూసి చూడనట్టు ఉండాలి. లేకపోతే ప్రతి విషయంలో వేలు పెట్టి కెలకటం అంత మంచిది కాదు. ఏదైనా భూతద్దంలో చూశారనుకోండి, మీరే నలిగిపోతారు మానసికంగా. అందువలన ఏంటంటే కొన్ని విషయాలు పట్టించుకోకూడదు. పట్టించుకోకుండా ఉంటే అంతా బాగానే ఉంటుంది. అలాగే ఎవరి మీద ఆధారపడకూడదు అనేటువంటి ఆలోచన మీకు ఉంటుంది. ఒకరి మీద డిపెండ్ అవ్వటం వలన ఇబ్బందులు ఉంటాయి. నాకు నేనే అన్ని పనులు చేసుకోవాలనేటువంటి సంకల్పం మీలో మొదలవుతుంది. ఇక ఆర్థిక పరిస్థితులను అయితే మెల్లమెల్లగా మెరుగుపరుచుకుంటారు. అనవసర ఖర్చులు లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఏదైనా అన్నెసరీ ఎక్స్పెన్సెస్ ఉంటే దాన్ని కట్ చేసుకుంటే మంచిది. అలాగే ఏదైనా ఒక పని చేసేటప్పుడు మీ ఫ్యామిలీ మెంబర్స్ సపోర్ట్ మీకు ఉంటుంది. అలాగే ఇంట్లో కాస్త మీ వాళ్ళతో గడిపినట్లయితే స్ట్రెస్ అనేది మీకు రిలీఫ్ అవుతూ ఉంటుంది. ఇక గృహ నిర్మాణ ప్రయత్నాలు చేసేవారికి చిన్నపాటి ఆటంకాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. రుణ ప్రయత్నాలు ఏమైనా చేసినట్లయితే ప్రస్తుతం మానుకోవటం చాలా మంచిది. కోర్టు వ్యవహారాలు అయితే కొంత సానుకూలంగా ఉన్నాయి. విదేశీ ప్రయత్నాలు చేసేవారికైతే శ్రమ అధికంగానే ఉంటుంది. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాలు ఫలించే సూచనలు ఉన్నాయి. నిరుద్యోగులకైతే ఉద్యోగ అవకాశాలు పెద్దగా కనిపించటం లేదు. రాజకీయ నాయకులకు గతంలో మిమ్మల్ని వదిలేసిన వారే ఇప్పుడు మళ్ళీ, అంటే ఎవరైతే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతారో అలాంటి వారందరూ మళ్ళీ మీ దగ్గరికి రావటం ఇలా ఉంటుంది. కాకపోతే వారితో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. వచ్చారు కదా అని కౌగులించేసుకొని మళ్ళీ మీ స్టోరీస్ అన్నీ చెప్తే మళ్ళీ మొదటికే వస్తుంది. ఉద్యోగస్తులకైతే పర్వాలేదు. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నించేవారు మాత్రం వాయిదా వేసుకుంటే మంచిది. ఏదైనా కొత్త ఉద్యోగం వెతుక్కోవాలి అటువంటి వాళ్ళు.
జాగ్రత్తగా ఉండండి. ఇంకా అధికారులతో ఏదైనా పొరపక్షాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అనవసరంగా వాళ్ళతో డిస్కషన్ ఎందుకు? ఏదైనా అంటే పడ్డవాడు చెడ్డవాడు కాదని ఒక మాట అంటే సరే అనుకొని వచ్చేసేయండి. అది అలానే వచ్చిన తర్వాత 10 సార్లు పీక్కోవద్దు, అది మరీ ప్రమాదం. మీరు మానసికంగా ఇబ్బంది పడతారు. కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. వ్యాపారస్తులకైతే యావరేజ్గానే ఉంది. కొద్దిగా మీరు వ్యాపారాల మీద మీ మనసు పెట్టినట్లయితే పర్వాలేదు, కొంత సానుకూలంగానే ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారస్తులు కొత్త కమిట్మెంట్స్ లేకుండా ఉంటే బాగుంటుంది. ఇంకా షేర్ మార్కెట్ విషయంలో పెట్టుబడులు పెట్టాలంటే చాలా జాగ్రత్తగా ఆలోచించి పెట్టాలి, లేకపోతే పెట్టుబడులు పోయే సూచనలు ఉన్నాయి. చిరు వ్యాపారస్తులకు కూడా శ్రమ అధికం, దానికి తగ్గ లాభాలు కూడా అటు ఇటుగా ఉంటాయి. ఇంకా ఈ టీవీ, సినిమా, ఇతర కళాకారులకైతే అవకాశాలు ఏదో స్టేజ్ వరకు అయితే కొంత పర్వాలేదు, కానీ పెద్దగా ఇందులో అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఆరోగ్యపరంగా చూసినట్లయితే జాగ్రత్తగా ఉండాలి. హెడ్ఏక్ వస్తుంది, బాడీ అంతా వీక్గా ఉన్నట్టు ఉంటుంది, ఇలాంటివన్నీ కొద్దిగా ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకైతే ఏదో ఒక తెలియని స్ట్రెస్ వల్ల చదువుని కాసేపు కూర్చొని ఒక 5 నిమిషాలు చదివి మళ్ళీ పుస్తకాలు మూసేస్తూ ఉంటారు. అయితే ఏదైనా మీ ఉపాధ్యాయునిల సలహాలు తీసుకుంటూ ముందుకు వెళ్తే బెస్ట్. ఇంకా ప్రేమికులకైతే కాస్త ఎడబాటుగా ఉండే సూచనలు అయితే ఉన్నాయి. మీరు నిగ్రహం నిదానం పాటిస్తే అంతా ఓకే. మరి ఈ మకర రాశి వారికి ఏ తేదీలు అనుకూలంగా ఉన్నాయంటే 22, 25, 30 బాగానే ఉంది. 16, 18, 26 కొద్దిగా జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మకర రాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశివారు బుధుడు, కుజుడు, శుక్రుడు ఈ 3 గ్రహాలకి మంత్రాలు చదువుకోవాలి. బుధుడికి ఓం బుం బుధాయ నమః, కుజుడికి తత్పురుషాయ విద్మహి శిఖధ్వజాయ ధీమహి తన్నో స్కంధ ప్రచోదయాత్, శుక్రుడికి ఓం సుం శుక్రాయ నమః. ఈ 3 మంత్రాలు డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీరు ఉదయం 18 సార్లు, సాయంత్రం 18 సార్లు ఒక్కొక్క మంత్రం పఠించుకుంటే అద్భుతంగా ఉంటుంది. మీ యొక్క అన్ని ఇబ్బందులు తొలగుతాయి. ముఖ్యంగా ఈ రాజశ్యామల సహిత కాళభైరవ హోమంలో కూడా మీరు పాల్గొంటే మంచి శుభ ఫలితాలే మీకు వస్తాయి. మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు.